నమస్కారం అండి. ఈరోజు నాది మరియు మా తమ్ముడిది పెళ్లి రోజు. పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ 150 మంది అభాగ్యులకు మాతృదేవోభవ అనాథాశ్రమం అని గట్టుగిరి అన్న వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ రన్ చేస్తున్నారు. ఈరోజు మేము ఇక్కడ అన్నదానానికి మేము స్పాన్సర్గా నిలిచాము. బట్ మనం ప్రతిసారి ప్రతి ఒక్కరు ఒక నిర్ణయం తీసుకోవాలండి. మనం ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఎక్కడైనా కలుసుకుంటాం. మన పెళ్లి రోజు కనీసం బర్త్డేస్ టైంలోనైనా ఇలాంటి స్పేస్ లోపల వచ్చి మనం సెలబ్రేట్ చేసుకుంటే మనతో పాటు 150 మంది కడుపు నింపిన వాళ్ళం అవుతాము. మనం ఎక్కడికి వెళ్ళినా అని 5-10 వేలు ఖర్చు పెడతాం. అలాంటిది ఇలాంటి ప్లేస్ లోపల సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఇద్దరు తల్లిదండ్రులు కాపాడడానికి చాలా కష్టపడుతున్న తరుణం లోపల అన్న వాళ్ళు 150 మంది అభాగ్యులు, కొంతమందికి కాళ్ళు లేవు, చేతులు లేవు, హెల్త్ బాగాలేదు. అలాంటి వాళ్ళందరికీ ఫుడ్, బెడ్, అకామిడేషన్, హెల్త్ ఇంత కేర్ తీసుకుంటున్నారు. అన్నగారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నాది మా అన్నయ్యది మ్యారేజ్ డే సందర్భంగా ఇక్కడ వచ్చి అన్నదానం ప్రోగ్రామ్ చేయాలనేసి ఎప్పుడు ఎక్కడో ఎక్కడెక్కడో వెళ్తాము. ఇలా అందరితో వీళ్ళకి కూడా సెలబ్రేట్ అందరితో చేసుకుందాం అన్నట్టు ఇక్కడ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నాం.